ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా వారికి నమస్కారములు. నిన్నటి రోజున సిడబ్ల్యూసి పెద్దలు రఘువీరారెడ్డి గారి మీద మడకశిరలో టీడీపీ తరఫున పోటీ చేసిన MS రాజు అభ్యంతరకరమైన మాటలు, అవాకులు చవాకులు పేల్చాడు. దానిని పూర్తిగా ఖండిస్తూ MS రాజు, నువ్వు టీడీపీలో ఓడిపోతాననే ఓటమి భయంతో రఘువీరారెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నావు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చిన వలస పక్షివి. నువ్వు నీ స్థాయికి మించి చాలా మాటలు మాట్లాడుతున్నావు. ఇక మీదట నువ్వు మా రఘువీరారెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఏముందయ్యా MS రాజు గారు, రఘువీరారెడ్డి గారి గురించి మాట్లాడేంత స్థాయి నా నీది? నువ్వు అతనికి ఏ కోణంలో సరిపోతావు? ఏదైనా మాట్లాడితే మాట సరితూగల్లా. అవాకులు చవాకులు పేలుస్తావా? MS రాజు ఖబర్దార్, నువ్వు ఎక్కడి నుంచో వచ్చిన వలస పక్షివి. నువ్వు ఈ రాజకీయాల్లో ఒక చిన్న బచ్చగాడివి. నువ్వు రఘువీరారెడ్డి గారి గురించి మాట్లాడుతావా? ఖబర్దార్. నువ్వు అన్నావు ఏ మాట? ఇది మీ బాబు జాగిరా అని అడుగుతున్నావు. మళ్ళీ నువ్వు ఎక్కడో సింగనమల నుంచి వచ్చి మడకశిరలో అడుగుతున్నావు. రఘువీరారెడ్డి గారు వాళ్ళ రాజకీయ రఘువీరారెడ్డి గారిని ఈరోజు ఆదర్శప్రాయంగా తీసుకుంటున్నారు. మళ్ళీ కళ్యాణదుర్గంలో అయితేనేమి, మడకశిరలో అయితేనేమి రఘువీరెడ్డిని ఆదర్శప్రాయంగా తీసుకుని ఓట్లు అడిగి మరీ ముందుకు వస్తున్నారు. అలాంటి ఆదర్శప్రాయుడైన మా రఘువీరారెడ్డి, రఘువీరారెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రఘువీర. అలాంటి మా రఘువీరారెడ్డి గారి గురించి నువ్వు ఇంకొక మారు అవాకులు చవాకులు పేలిస్తే ఖబర్దార్ MS రాజు, నిన్ను నువ్వు ఇంకోసారి నీ మాటలు ఏమైనా నోరు జారావా నీ నాలుక తెగ కోస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.